హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఏపీలో ఒక పండగ వాతావరణం అయితే రాబోతుంది. ఏపీలో తల్లులందరికీ కూడా ఒక పండగ వాతావరణం రాబోతుందని మనకి రీసెంట్గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. అమ్మ ఒడికి సంబంధించిన అంటే ఇప్పుడు పేరైతే మార్చేశారు కదండి. గత ప్రభుత్వంలో అమ్మ ఒడి అనే పేరు ఉండేది. సంవత్సరానికి ప్రతి ఒక్క విద్యార్థి తల్లికి 15,000 రూపాయలు పిల్లల్ని స్కూల్కి పంపిస్తే వేస్తామని చెప్పారు కదండి. అలాగనే ఆ పథకానికి సంబంధించిన పేరు మార్చి తల్లికి వందనం కింద ఇప్పుడు కూటమి ప్రభుత్వం వారు ఆ talliki Vandanam పథకం కింద 15,000 రూపాయలు ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు 15,000 రూపాయలు ఒక్కొక్కరికి వేస్తామని చెప్పారు కదా. అలాగే చెప్పినట్టుగానే దానిపైన మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేశారండి. దీనిపైన మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేశారండి. ఆధార్ని తప్పనిసరిగా చేస్తూ తల్లికి ఈ మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేశారు. ఒకవేళ ఆధార్ కార్డు లేని వాళ్ళు తప్పనిసరిగా ఆధార్ కార్డు అప్లై చేసుకోవాలి. ఇంకా ఇవి ఒకవేళ కనుక వాళ్ళు అప్లై చేసే టయానికి, అంటే అమ్మకు వందనం అప్లై చేసే టయానికి కనుక ఆధార్ కార్డు కనుక అందుబాటులో లేకపోతే దాని బదులు అంటే దానికి ఆల్టర్నేట్గా ఈ డాక్యుమెంట్స్ని కూడా మేము పరిగణనలోకి తీసుకుంటామని చెప్పారు. దానికి సంబంధించిన గైడ్లైన్స్ అయితే విడుదల చేస్తారండి. దానికి బదులుగా ఏమేమి కార్డులు తీసుకుంటారంటే ఓటర్ గుర్తింపు కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, బ్యాంకు లేక తపాలా పాస్బుక్ అంటే పోస్ట్ ఆఫీస్ బుక్ కానీ, బ్యాంకు బుక్ కానీ, లేదనుకోండి పాస్పోర్టు, వీటిల్లో ఏదైనా సరే అనుమతిస్తారంటండి. వీటిలో ఏదైనా సరే ఆధార్ కార్డు వచ్చే లోపల ఏదైనా అనుమతిస్తారంట, ఇవి అప్లై చేసుకోవచ్చంట. ఇంకా స్టూడెంట్స్కి 75% హాజరు ఉండాలంటండి కంపల్సరీగా. అది ఇంతకుముందు గవర్నమెంట్లో కూడా గైడ్లైన్స్ రిలీజ్ చేశారు కదా, అలాగే సేమ్ ఇక్కడ కూడా 75% హాజరు అయితే ఉండాలంటండి. అంతేకాదు ఎవరైతే గార్డియన్గా ఉంటున్నారో లేదా తల్లి తండ్రి లేదా గార్డియన్గా ఉంటున్నారో వారికి సంవత్సరానికి 15,000 రూపాయలు స్టూడెంట్స్కి తరపున అందిస్తారంటండి. వారి అకౌంట్లో అయితే డైరెక్ట్గా అంటే డీబీటీ సిస్టమ్ ద్వారా అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇదైతే రీసెంట్గా వచ్చిన గైడ్లైన్స్ అండి.
ఈ పథకాన్ని అయితే త్వరలో స్టార్ట్ చేయబోతున్నారని తెలుస్తుంది. ఇంకా ఎవరైతే ఆధార్ కార్డులను లేని వాళ్ళు ఉన్నారో త్వరగా అప్లై చేసుకోండి. అంతేకాదండి, ఇక ఆ లాస్ట్ గవర్నమెంట్ అంటే జగన్ గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు అయితే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పార్టీకే మనకి అమ్మఒడి వేయాల్సి ఉందండి. గత సంవత్సరం 2023లో జూన్ 28వ తారీఖు అయితే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రిలీజ్ చేశారు. మరి ఈ సంవత్సరం జూన్ జూలై నెలలోనే డబ్బులు రావాల్సి ఉందండి. అది 5వ విడత అయితే పెండింగ్ పడిపోయింది. కానీ జగన్ గవర్నమెంట్ రాకపోవడం వల్ల ఈ డబ్బులు అయితే రిలీజ్ చేయలేదు. కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చారు కాబట్టి ఈ డబ్బులు అయితే మాత్రం రిలీజ్ చేయాలని చూస్తున్నారండి. మనకి రీసెంట్గా ఆయన వచ్చిన వెంటనే కూడా 5 పథకాలకు సంబంధించిన 5 స్కీమ్స్ మీద ఫైల్స్ మీద సంతకం అయితే చేసేసారు. ఇక నెక్స్ట్ దీని మీదనే ఫోకస్ పెట్టారండి. ఇంకా నెక్స్ట్ ఆ తల్లికి వందనం డబ్బులు అయితే రిలీజ్ చేయడానికి అయితే చూస్తున్నారు. ఈ తల్లికి వందనం డబ్బులు రిలీజ్ చేసిన వెంటనే తల్లులకి ఒక పండగ వాతావరణం అయితే రాబోతుందండి. మొన్న రీసెంట్గా పెన్షన్ పంపిణీలో ఒక పండుగ వాతావరణంలో ఎలా ఇచ్చారో అలాగే ఈ తల్లికి వందనం పథకం కూడా అలాంటి పండగ వాతావరణం సృష్టించబోతుందండి. ఎందుకంటే ఈ తల్లికి వందనం అనే పేరు మీద ఇచ్చే డబ్బులు ఒకరికి కాదు కాదండి, ఒకరు కాదు కాబట్టి తల్లికి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ తల్లికి వందనం రిలీజ్ చేసేప్పుడు నిజంగానే ఒక పండగ వాతావరణం ఉంటుందండి ఏపీలో అయితే మాత్రం. సో మనకైతే మాత్రం రీసెంట్గా వచ్చిన అప్డేట్ ఇదండి. తల్లికి వందనం పేరు కింద ఈ పథకాన్ని అయితే రిలీజ్ చేయబోతున్నారు. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేశారు. సో త్వరలోనే మనకి ఈ వాతావరణం రాబోతుంది. తల్లికి వందనం ఒక పండగ లాంటి వాతావరణంలో రిలీజ్ చేయబోతున్నారు. ఇది డీబీటీ సిస్టమ్ ద్వారా రిలీజ్ చేసే డబ్బులు కాబట్టి డైరెక్ట్గా బెనిఫిషరీ అకౌంట్లోనే ఆ డబ్బులు అయితే పడిపోతాయండి విద్యార్థుల తల్లిదండ్రులకి. ఇంత త్వరగా వచ్చిన వెంటనే ఈ పథకాలన్నీ ఇంత త్వరగా స్టార్ట్ చేస్తున్న సీఎం చంద్రబాబు నాయుడు గారికి మా తరపు నుంచి, ప్రజలందరి తరపు నుంచి ధన్యవాదాలండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. దయచేసి షేర్ చేయడం వల్ల వాళ్ళందరికీ కూడా ఈ విషయాన్ని మనం చెప్పిన వాళ్ళం అవుతాం, చేరవేసిన వాళ్ళం అవుతాం. వాళ్ళందరికీ కూడా కొన్ని గైడ్లైన్స్ తెలియకపోవచ్చండి. ఇవి డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకుంటారు. దయచేసి అందరికీ కూడా మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.